పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం పొందుగుల ఆంధ్ర తెలంగాణ సరిహద్దు చెక్పోస్ట్ వద్ద ఆర్టీసీ బస్సులో తరలిస్తున్న గంజాయిని దాచేపల్లి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ నుంచి నెల్లూరు వెళ్తున్న ఆర్టీసీ బస్సులో ఓ వ్యక్తి వద్ద ఉన్న రెండు కిలోల గంజాయిని దాచేపల్లి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో కె షారున్ ఇరవై నాలుగు సంవత్సరాలు అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. అనంతరం నిందితుడిపై కేసు నమోదు చేసినట్లు దాచేపల్లి సీఐ వెంకట్రావు తెలిపారు. వారి వద్ద ఉన్న గంజాయిని స్వాధీనం చేసుకున్నామని, పట్టుబడ్డ గంజాయి విలువ సుమారు లక్ష రూపాయల వరకు ఉంటుందని వారు తెలిపారు. గంజాయి అమ్మడం, తరలించడం నేరమని, అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని దాచేపల్లి సీఐ తెలిపారు.
ఓకేనా?
Okay sir.
Media మిత్రులందరికీ నమస్కారం. నిన్న అనగా పదమూడవ తేదీ సాయంత్రం సుమారు ఆరు గంటల ఇరవై నిమిషాల టైంలో మా ఎస్ఐ గారికి హై హైదరాబాద్ సైడ్ నుంచి ఎన్హెచ్ హైవే మీద హైవే మీద ఒక వ్యక్తి బ్యాగులో ఈ గాంజా తీసుకొని వెళ్తున్నాడు అన్నట్టు సమాచారం వచ్చింది. మా ఎస్ఐ గారికి సమాచారం రావడంతో వెంటనే మా సిబ్బందిని అలర్ట్ చేసి పొందుగుల చెక్ పోస్ట్ దగ్గర ఉన్నటువంటి డ్యూటీలు ఉన్నటువంటి వీరానాయక్ అని హెడ్ కానిస్టేబుల్ ఉన్నారు. ఆయన కూడా అలర్ట్ చేసి వెంటనే మా ఎస్ఐ గారు ఆ పొందుగుల చెక్ పోస్ట్ దగ్గరకు వచ్చి ఉండి వచ్చే ప్రతి ఒక్క వాహనాన్ని తనిఖీ చేస్తూ ఉన్నాడు. అదే టైంలో ఒక వ్యక్తి షోల్డర్ బ్యాగ్ వేసుకొని నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఆ టైంలో మా ఎస్ఐ గారికి అనుమానం వచ్చి ఆ బ్యాగ్ చెక్ చేయగా సుమారు ఒక కేజీ ఏడు వందల గ్రాముల ఈ గాంజా అనేది అందులో ఉండటం జరిగింది. వెంటనే మా ఎస్ఐ గారు ఎంఆర్ఓ గారికి తర్వాత మధ్యవర్తులకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. చేసి అక్కడికి వచ్చి పంచనామా చేయడం జరిగింది. మీడియేటర్ నామా మీడియేటర్ నామా రాయడం జరిగింది. దాన్ని మొత్తం ఎంఆర్ ఎంఆర్ఓ గారి సమక్షంలో వెయిటేగా ఒక కేజీ ఏడు వందల గ్రాములుగా తెలిసింది. అతని పేరు కొమ్మాలపాటి శరణ్ కుమార్. వాస్తవంగా అతను అగ్రికల్చర్ బీఎస్సీ మూడో సంవత్సరం చదువుతూ ఉన్నాడు. హర్యానా స్టేట్లో ఉన్నటువంటి పీడిఎం యూనివర్సిటీ అని చెప్పడం తెలుసుకోవడం జరిగింది. వాస్తవంగా అతని సొంత ఊరు అద్దంకి దగ్గర ఉన్నటువంటి రెడ్డిపాలెం. పదిహేను సంవత్సరాల క్రితం అతను హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు. తర్వాత కరోనా టైంలో అతను ఫాదర్ చనిపోవటం వల్ల మళ్ళీ హైదరాబాద్ నుంచి సొంత ఊరికి వచ్చేసాడు. తర్వాత అదే టైంలో అతను చదువు డిస్కంటిన్యూ చేశాడు. ప్రజెంట్ మళ్ళీ ఈ అగ్రికల్చర్ బీఎస్సీ హర్యానా స్టేట్లో చదువుతూ ఉండి హైదరాబాద్లో.